చంద్రగ్రహణం ఉండిన పౌర్ణమి నాడు భక్తకవి pothana గంగలో స్నానం చేసి వచ్చి ఇసుక తిన్న మీద కూర్చుండి భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ కొద్దిగా కనులు తెరిచేసరికి మెరగు చెంగటన్ ఉన్న మేఘంబు కైబడిన్ ఉవిద చెంగటన్ ఉండన్ ఉప్పువాడు చంద్రమండల సుధాసారంబు పోలిక ముఖమునన్ చిరునవ్వు మొలచువాడు వల్లీయుత తమాల వసుమతీజము భంగి బలువిల్లు మూపునన్ బరగువాడు నీలనగ అగ్ర సన్నిహిత బానుని భంగిన్ ఘనకిరీటము తలను కలుగువాడు పుండరీక యుగమున్ పోలు కన్నులవాడు వెడద యురమువాడు విపుల భద్రమూర్తివాడు రాజముఖ్యుడు ఒక్కరుడు నా కన్నుగవకున్ ఎదురన్ కానబడియే. ఒక రాజశేఖరుడు కనిపించాడు. ప్రక్కనే ఒక స్త్రీమూర్తి కూడా ఉన్నది. ఆమె మెరుపు తీగలాగా ఉన్నది. ప్రక్కనే అతడు మేఘంలాగా ఉన్నాడు. చంద్రమండలం నుండి వెలువడే అమృతంలా ముఖాన చిరునవ్వు చిందుతున్నది. తీగలతో కూడిన చెట్టులా భుజం మీద పెద్ద విల్లు ఉంది. నల్లని కొండ మీద నిలిచిన సూర్యునిలా పెద్ద కిరీటం తల మీద ఉన్నది. ఆయన కనులు పద్మాల జంటవలే ఉన్నాయి. విశాలమైన వక్షస్థలం కలిగిన రూపంతో ఆ రాజశేఖరుడు pothana కనులకు ముందు కనిపించాడు. ఆ రాజశేఖరుడు ఎవరో కాదు, శ్రీరామభద్రుడు. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట నేన్ పలికిన భవహరమగునట పలికెద వేరొండుగాద పలుకంగన్ ఏలా. శ్రీ మహాభాగవతాన్ని తెలుగులో వ్రాయమని రామభద్రుడు చెప్పి వెళ్ళిన వెంటనే ఇలా అనుకున్నాను, నేను పలికేది భాగవతమట, నా చేత పలికించే విభుడు రామచంద్రుడట, అలా పలికితే మళ్ళీ పుట్టుక లేకుండా పోతుందట. సరే, అలాగే పలుకుతాను, మరో కథ ఎందుకు చెప్పాలి, భాగవతమే చెప్తాను అని pothana అనుకున్నాడు. భాగవతమున్ తెలిసి పలుకుట చిత్రంబు శూలికైనన్ తమ్మి చూలికైనన్ విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంతన్ తేటపరుతున్. భాగవతాన్ని పూర్తిగా తెలుసుకొని చెప్పడం ఈశ్వరునికైనా బ్రహ్మకైనా కష్టమే. అందుకే పండితుల వలన విన్నంత కన్నంత తెలిసినంత తేటపరుస్తాను. ఈ తేటపరచడంలో కొంతమందికి తెలుగు బాగుంటుంది, కొంతమందికి సంస్కృతం ఇష్టంగా ఉంటుంది, రెండు కొంతమందికి ఇష్టమవుతాయి. నేను నా భాగవతంలో ఆయా సందర్భాల్లో అందరినీ మెప్పిస్తాను. నన్నయ్య, తిక్కన మొదలైన కవులు నా పూర్వపుణ్యం వల్ల ఈ భాగవతాన్ని తెలుగు చేయలేదు. నేను దీన్ని తెలిగించి నా జన్మను సార్థకం చేసుకుంటాను, పునర్జన్మ లేకుండా అని pothana వ్రాశాడు.
pothana తల్లి లక్కమాంబ, తండ్రి కేతన. కేతన శైవశాస్త్రమంతా అధ్యయనం చేసిన శివభక్తుడు. ఆయన పెద్ద కొడుకు తిప్పన, చివరివాడే pothana. మంచివారి పట్ల నీతియుతంగా ఉంటాను అంటూ pothana తన తల్లి లక్కమాంబ గురించి ఇలా చెప్పాడు. నడవదు నిలయము వెలువడి తడవదు పరపురుషున్ గుణము, తన పతి నుడువును కడవదు వితరణ కరుణలు విడవదు లక్కాంబ విబుధ విసరము వగడన్. ఆ లక్కమాంబ ఎన్నడూ ఆ ఇంటి గుమ్మం దాటి వెళ్ళేది కాదు. పరపురుషుల గుణాలు ఎన్నడూ పరిశీలించదు. తన భర్త మాట జవదాటదు. దానం దయ విడవదు. ఇలా లక్కమాంబను పండితులు పెద్దలు ప్రశంసించేవారు. మానినులు ఈడుకారు బహుమాన నివారిత దీన మానస గ్లానికి దాన ధర్మ మతి గౌరవ మంజులత గభీరత స్థానికి ముద్దుసానికి సదాశివపాద యుగ అర్చన అనుకంపానయ వాగ్భవానికిన్ బమ్మెరకేతయ లక్కసానికిన్. ఆమె దీనుల మనోవ్యధలను గౌరవంతో నివారించేది. ఆమె దాన ధర్మాలకు, బుద్ధి గౌరవానికి, మంజుల భాషణానికి, గంభీర ప్రవర్తనకు నిలయం.